Karimnagar municipal corporation పరిధిలోని ముప్పై ఆరో డివిజన్లో మాజీ కార్పొరేటర్ గుగ్గిళ్ల జయశ్రీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక సన్ రైజ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో డివిజన్కు చెందిన ప్రజలు పాల్గొన్నారు. గుండె సంబంధిత వ్యాధులతో పాటు ఇతర వ్యాధులపై వైద్య పరీక్షలు నిర్వహించారు. ఉచిత మందులు అందజేశారు. ఈ సందర్భంగా సన్ రైజ్ హాస్పిటల్ డాక్టర్లు మాట్లాడుతూ ముప్పై ఆరవ డివిజన్లో నిర్వహించిన మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని అన్నారు. వైద్య పరీక్షలు, వైద్య సేవలతో పాటు ఉచిత మందులు అందజేశామన్నారు. అవసరమైన వారిని గుర్తించి ఆపరేషన్లు కూడా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. మాజీ కార్పొరేటర్ గుగ్గిళ్ల జయశ్రీ మాట్లాడుతూ సన్ రైజ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ముప్పై ఆరు డివిజన్లో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున మెగా వైద్య క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అవసరమైన షుగర్ పరీక్షలు మరియు ఈసీజీ, అవసరమైన వారిని కూడా గుండె పరీక్షలకు టూడీకో కూడా తరలించడం జరుగుతుంది. ఇప్పటికే రెండు వందలకు పైగా పేషెంట్లను చూడడం జరుగుతుంది. ఇందులో క్యాన్సర్కు సంబంధించిన వారిని కూడా నిర్ధారించడం జరిగింది. మరియు ప్రతి పేషెంట్కు మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రిస్క్రిప్షన్ తీసుకొని వచ్చిన వారికి ఫ్రీ కన్సల్టేషన్ మరియు వాళ్ళకు thirty to forty percent discount కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఇక్కడ పరిసర ప్రాంతాలకు ప్ర ప్రజలకు ఆరోగ్య సమస్యల మీద జేఎస్పీ శ్రీనివాస్ గారు మమ్మల్ని కోరడం జరిగింది. వాళ్ళ యొక్క పిలుపు మేరకు ఇక్కడ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. మాకు కూడా అన్ని విధాలుగా సహకరించిన మరియు జేఎస్పీ శ్రీనివాస్ అన్న వారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. మరియు వీళ్ళందరూ కూడా మన సన్ రైజ్ హాస్పిటల్లో పెద్ద ఎత్తున కార్డియాలజీ, న్యూరాలజీ, యూరాలజీ, డయాలసిస్ మరి అన్ని వైద్య సదుపాయాలు ఉన్నాయి. మనము హైదరాబాద్, యశోద అలాంటి పెద్ద హాస్పిటల్కి వెళ్ళకుండా ప్రజలకు అందుబాటులో ఉండడం కోసం కూడా అన్నీ నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు ముప్పై ఆరవ డివిజన్లో సన్ రైజ్ హాస్పిటల్స్ వారు నిర్వహిస్తున్న ఉచిత మెగా క్యాంపు చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ఈరోజు చూసినట్టయితే ఇక్కడ వీళ్ళు ప్రతి ఒక్క పేషెంట్ని చూసి దానికి సంబంధించిన రక్త పరీక్షలు చేసి అవసరమైతే ఇక్కడే ఈసీజీ ఈసీజీ కూడా తీస్తూ ఉన్నారు. అదే కాకుండా ఈ పేషెంట్లు వాళ్ళ ఒక ప్రిస్క్రిప్షన్ ఇస్తే అది పట్టుకొని పోతే తర్వాత కూడా వాళ్ళకు ఫీజు లేకుండా మళ్ళీ ఏమన్నా టెస్టులు రాసినట్టయితే దానిలో కూడా థర్టీ నుంచి ఫార్టీ వరకు డిస్కౌంట్ ఎప్పటికి కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇది మంచి కార్యక్రమం. సన్ రైజ్ హాస్పిటల్ సురేష్ సార్ కానీ డాక్టర్ వైద్య బృందం కానీ ఇక్కడికి వచ్చిన బృందానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. పెద్ద ఎత్తున పాల్గొన్నారు ప్రజలు కూడా. ఎందుకంటే ఈ రోజుల్లో చూసినట్టయితే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న అనునాడి నడుస్తూ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటేనే ధనం కన్నా ముఖ్యం మనకు ఆరోగ్యం. వైద్యో నారాయణ హరి అంటారు. అంటే వైద్యుడు దేవుడితో సమానం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వీరి యొక్క దృఢ సంకల్పం మంచి యొక్క మా డివిజన్లో ఇంత పెద్ద ఎత్తున మెగా క్యాంపు.